మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
ఎవరికైనా పెన్షన్ కానీ ఇవన్నీ వస్తున్నాయమ్మా? ఎవరికి వస్తుంది? వస్తుందా? ఎంత వస్తుందమ్మా? హలో, అండి పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందండి? కళ్యాణ్ గత ఐదు సంవత్సరాలు అసలు పెంపుదల లేదు, అంతే కదమ్మా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు ఇచ్చేవారు. ఆ మూడు వేలు మూడు వేలు లాగా ఉంచేశారు. ఇప్పుడు గెలిచిన వెంటనే మళ్ళీ ఆయనే చేయాల్సి వచ్చింది ఆరు వేలు. ఉన్నారమ్మా? ఏమైనా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఈ ఐదు సంవత్సరాలు ఏం పెంపుదల లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మూడు వేలు ఏది ఇచ్చారో ఆ మూడు వేలే ఇచ్చారు, అసలు కనీసం పెంచలే. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఆరు వేలు అయ్యింది. అడగండి, చేస్తారా?
వ్యవసాయం అండి.
అయిపోయినాయా ఉడుపులు?
అవుతుంది.
ఇంకెన్ని రోజులు పడుతుందండి?
ఒక వారం రోజులు పడుతుంది.
పిల్లలు
ఒక పిల్ల కుర్రాడు, ఒక పిల్ల కుర్రాడు.
ఏం చేస్తున్నారండి?
వ్యవసాయం అండి.
మీతో పాటే సార్. అమ్మా అమ్మా పిల్లలు ఉన్నారా?
సెకండ్ ఇయర్ చదివే పాప ఒకటే, అబ్బాయి.
సెకండ్ ఇయర్ అబ్బాయికి ఇది వచ్చిందా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు. ప్రసాద్ రెడ్డిని పట్టించుకోవట్లేదు. చెప్పండి, ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
తల్లికి వందనం వచ్చిందమ్మా?
రాలేదండి. మా మా పాప ఇంకా చిన్నదండి మనవరాలు.
పదో పదిహేను పెట్టానండి.
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లి ఏమన్నా ఉన్నాయమ్మా సమస్యలు?
అది తీసినప్పుడు.
ఏమైనా ఉన్నాయా?
ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా? వచ్చిందమ్మా మన తల్లికి వందనం వచ్చిందా? ఏం చదువుతున్నామ్మా నువ్వు?
అనియా
సెకండ్ ఇయరా? చిన్నపిల్లలు ఎవరు లేరు మీకన్నా కింద?
అనియా.
పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ వచ్చేవాళ్ళు? ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
అదే మేము ఆ కవర్లో అని చెప్పి నీకు ఆ కవర్ దొరకలేదు. అదే మ్యాటర్.
అమ్మా ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
ఉంది మహేంద్ర ఉంటే మహేంద్ర నీలకొండ వెళ్తాం.
ఎల్కేజీ. వీళ్ళకి ఇంకా పడినట్లేవు కదమ్మా, పడతాయి.
ఒకటో తారీఖు పడతాయి సార్. రెండు నిమిషాలు సార్, ఫోటో తీద్దాం.
అండి ఇలా చూడండి.
ఇలా.
కాదండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు ఇచ్చేవారు. తర్వాత మూడు వేలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? రెండు సంవత్సరాలా, ఐదు సంవత్సరాలా? చివరి దాకా ఇవ్వలేదు కదా మూడు వేలు. మధ్యలో రెండు వందల యాభై రెండు వందల యాభై అన్నారు. అలాగా ఇప్పుడు అలా కాకుండా వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లో మీకు నాలుగు వేలు ఇచ్చేసారు. మళ్ళీ కూటమినే గెలిపించాలి. పిల్లలు ఎంతమంది? ఎంతమంది పిల్లలు? తల్లికి వందనం వచ్చిందా? ఎంత వచ్చిందమ్మా? అంతకుముందు అంతకుముందు అంతే వచ్చిందా? కాదమ్మా, అంతకుముందు కూడా మూడు వందల యూనిట్ దాటే వస్తుందా? కరెంట్ బిల్ ఎంత వస్తుంది తెలియదు. ఇప్పుడే చేశాను, ఇంకా వెళ్ళి చెప్తాను. మాట్లాడాను. ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఫోల్డ్ చేసి ఒక సెట్ మూడు మీ దగ్గర పెట్టుకుని ఇచ్చేస్తాను నేను ఎమ్మెల్యే గారు.
చదువుతున్నారు? పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ ఎవరికైనా వస్తుందా?
స్కూల్కి వెళ్ళే పిల్లలు మూడు సెట్లు వచ్చాను.
ఏ స్కూల్, ఎక్కడ, ఏ క్లాస్ చదువుతున్నారు తెలీదా? వాళ్ళకి వచ్చిందా తల్లికి వందనం మొన్న? ఎంతమంది ఉన్నారు పిల్లలు? ముగ్గురు. ముగ్గురికి వచ్చిందమ్మా? చిన్న పిల్లలు
ఇద్దరికి వచ్చిందమ్మా స్కూల్కి వెళ్ళే పిల్లలు.
ఆ,
ఇంటి యజమాని నువ్వు లేకపోతే
అమ్మా ఏం చదువుతున్నారు? అమ్మా ఫిఫ్త్ క్లాస్. మన తల్లికి వందనం వచ్చిందా? అమౌంట్ ఎంత పడింది
పది వందలు పడిందా?
అమ్మా?
చెప్పండి.
పిల్లలు రాలేదా? ఏ
ఇగో నాలుగో ఇగో చెప్పరా వస్తాడు.
ఇన్కమ్ ట్యాక్స్ ఉందా?
రే వెళ్ళరామ్మా. రే నాన్న.
వెహికల్ ఏమైనా ఉన్నాయా?
ఇదిగో.
ఏంటమ్మా
ట్యాక్సీ ఎక్కువ.
ఇన్కమ్ ట్యాక్స్ పేయర్సా?